మనకు భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయని వాతావరణ శాఖ అయితే అప్డేట్ అయితే ఇచ్చింది. కేవలం కానీ కేవలం కొన్ని జిల్లాల్లో మాత్రమే అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురవడం జరిగింది. ఇక మరొకసారి మనకు తెలంగాణలో వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇక మరొకసారి ఏదైతే రేపు లేదా ఎల్లుండి నుంచి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అక్కడక్కడ కూడా వర్షాలు కురుస్తాయని, ముఖ్యంగా చూసుకుంటే మనకు ఆదిలాబాదు, కుమరం భీము, ఆసిఫాబాదు, మంచిర్యాల, నిర్మలు, నిజామాబాదు, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల జిల్లాల్లో అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే చెబుతుంది. ఇక దీంతో పాటు కూడా మనకు రెండు రోజుల పాటు కూడా రేపు లేదా ఎల్లుండి నుంచి ఈ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే ప్రకటించిందనమాట. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే కీలక ప్రకటన చేసింది. ఇక ఏపీలో ఎక్కడ వర్షాలు కురుస్తాయి, తెలంగాణలో ఇప్పటికే ఇక ఏపీలో ఎక్కడెక్కడ వర్షాలు కురుస్తాయనేది ఒకసారి చూస్తే మనకు ఏపీలో కూడా అక్కడక్కడ కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే చెబుతుంది. ఇక ఏపీలో కూడా మనకు ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తాలతో పాటు రాయలసీమ జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ కూడా వర్షాలు కురుస్తాయని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే చెబుతుంది. ఇక ఈ వర్షాలతో పాటు మనకు తెలంగాణలోనూ ఆంధ్రప్రదేశ్లోనూ కూడా ఎండల తీవ్రత భారీగా ఉంటుందని, మనకు ఎండలు కూడా ఎక్కువగా కాస్తున్నాయని, మనకు దీని పట్ల కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఏది ఏమైనా కూడా మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా వర్షాలతో పాటు ఎండలు కూడా భారీగా ఉంటాయని, ఎండల తీవ్రత కూడా ఉంటుందని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తాజా వాతావరణ సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.